హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురుగా ఈ రోజు మన మంత్రి సీతక్క గారు డిసెంబర్ 10వ తారీఖున గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, నిజంగానే 4016 రూపాయలు పొందుతారా? అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే 6016 రూపాయలు నిజంగానే ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదని ఇప్పటికే చాలా వరకు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున గొప్పగా శుభవార్త అయితే రావడం అయితే జరిగింది. సో మనకైతే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఇప్పుడు డబ్బులు అనేది ఏ రోజు నుంచి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈసారి హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారండి. సో మీరు కూడా ఈ వీడియోని ద్వారా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం అనేది గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఈ చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఇటు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది అందజేస్తే ప్రభుత్వం అనేది వాళ్ళకి ఎంతో కాస్త మేలు చేస్తుందని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. సో కొన్ని చోట్ల కూడా మనకైతే ధర్నాలు కూడా చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు అలాంటి ఇబ్బంది లేకుండా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మీద ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన మంత్రి సీతక్క గారు. ఎందుకంటే హామీలు ఉన్నాయి కానీ ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన డబ్బులు అనేది పూర్తి స్థాయిలో పొందలేకపోతున్నాం అని ఇప్పటికే చాలా మంది అనుకుంటున్నారు. సో వాస్తవంగా అది నిజమే అండి. ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వం అనేది హామీలు అయితే ఇచ్చింది కానీ హామీ ప్రకారంగా డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ కాలేదు. ఇప్పుడు నుంచి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు జమ చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే మన సీతక్క గారు వచ్చేసి కొన్ని కొత్త పథకాల గురించి మాట్లాడడం జరిగిందండి. సో వాస్తవంగా ఏదేమైనా సరే ఇప్పుడు హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు అలాగే ఈసారి వచ్చేసి మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం జరిగిందని. చేయూత పథకం కావచ్చు, ఇటు రైతు భరోసా పథకం కావచ్చు, వాటికి సంబంధించిన డబ్బులు రావాలనుకుంటే మాత్రం తప్పకుండా ఈ నెల అయిన తర్వాత వచ్చేసి మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఈ ఎలక్షన్ అయిన వెంటనే వచ్చేసి దీనికి సంబంధించిన పథకాల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారట. అలాగే చేయూత పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనకైతే మినిమం 58 సంవత్సరాలు నిండి ఉండాలండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల 17వ తారీఖు నుంచి మనకైతే ఖాతాలు అయితే వస్తాయండి. 17వ తారీఖు ఎలక్షన్ అవ్వగానే 18వ తారీఖు ఉదయం నుంచి మన ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.